Thank you sir. అట్లాగే అశోక్ సార్ సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి శంకర సార్ గారు గ్రామ సర్పంచ్ దంపతులకు చేయదలుచుకున్నారు. వాళ్ళు కూడా సత్కారం చేస్తా ఉన్నారు. పిల్లలందరూ క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. నేను పిలిస్తే వాళ్ళు వచ్చి మాట్లాడాలి, రెడీ ఉండాలి అందరూ, ఓకేనా? ఎవరు చాలా చాలా అదృష్టవంతులు. అలాగే మా టేక్మాల్ గ్రామం కూడా అదృష్టం అదృష్టంగా పేర్లు పిలిచినప్పుడు రావాలి. తర్వాత పాఠశాలలో పనిచేసి పదవీ విరమణ పొందినటువంటి ముగ్గురు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ సార్ కూడా బదిలీపై వెళ్ళేటువంటి ఉపాధ్యాయులకు సన్మానం చేత మిగతా వారికి రామదాస్ సార్ కూడా, మిగతా పర్వీన్ టీచర్, నరేందర్ రెడ్డి సార్ కూడా శాలువాతోటి సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా ఈరోజు మరి చిరస్థాయిగా గుర్తుకుపోయేటువంటి ఒక ఫోటో కార్యక్రమాన్ని కూడా class one two one one two రండి రండి రండి. ఫస్ట్ గర్ల్స్ రండి బేట, రండి రండి. మరి నిజంగా ఈ చిన్నారులను మనం మెచ్చుకోవాల్సింది. మరి బొకే వాళ్ళంతా వాళ్ళే తయారు చేసుకొని వచ్చి కొనుక్కున్న బొకే కన్నా తయారు చేసిన బొకే చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
హలో పిల్లలు, పిల్లలు మీకు మీరు ఇప్పుడు సార్ల గిఫ్ట్ ఇస్తారు కాబట్టి సార్లు కూడా మీకు గిఫ్ట్ ఇస్తారట. మీరు అందరు ఎవరు ఇంటికి పోవద్దు, ఈడనే ఉండాలి. మీకు అందరు గిఫ్ట్లు ఇస్తారట, ఎవరు కూడా ఇంటికి పోవద్దు, ఈడనే ఉండాలి, ఓకేనా? పోయిన వాళ్ళ గిఫ్ట్లు ఉన్నాయి, మరి ఉన్నోళ్ళకే గిఫ్ట్లు. ఎవరైనా దండలు కప్పేటోళ్ళు ఉంటే, గిఫ్ట్ ఇచ్చేటోళ్ళు ఉంటే వన్ బై వన్ రండి, అందరు వచ్చి సార్లకి ఇవ్వండి తొందరగా, అందరు రావాలి వన్ బై వన్. ఆ గిఫ్టులు కానీ బాబు బేటా ఇంకేమైనా ఇస్తున్నా? దండలు కప్పుతున్నారు ఎవరైనా? అయిపోయారా బేటా? అయిపోయారా? శ్రీవాణి ఫోర్త్ క్లాస్ టీచర్ల గురించి రెండు మాటలు మాట్లాడతారు. మీరు అందరు కూర్చోవాలి పిల్లలు, కూర్చోండి. Very good. ఒక్కొక్క ప్యాకెట్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాణి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. ఒకటవ తరగతి నుంచి రాణి టీచర్ మూడవ తరగతి వరకు తెలుగు చెప్తూనే ఉంది. అలాగే ఫర్హీన్ టీచర్ కూడా ఒకటో తర ఒకటవ తరగతి నుంచి మూడవ తరగతి వరకు మ్యాథ్స్ చెప్తూనే ఉంది. అందుకని టీచర్స్ వెళ్ళిపోయారని మాకు కూడా ఫుల్ బాధగానే బాధగానే ఉంది. అందుకనే అంటే సార్.
ముందు అందరికీ నమస్కారం. నా పేరు జుఫిషా. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నాకు నాకు నాలుగవ ఒక ఒకటవ తరగతి నుంచి నా మూడవ తరగతి దాకా మ్యాథ్స్ చెప్పింది. అందుకనే వాళ్ళు వెళ్తున్నారు అని మాకు చాలా బాధ అవుతుంది.
ప్రియులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారములు. నా పేరు సుహాన్ కుమార్. నాలుగ నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. మా ఈ టీచర్లు సార్లు మాకు ఎంతో చక్కగా చదువు చెప్ నాకు నరేందర్ సార్ అంటే చాలా ఇష్టం. సార్ అన్నట్టు చెప్పేవారు. ఇప్పుడు సార్ వెళ్ళిపోతుంటే మాకు దుఃఖం వస్తుంది. ఇప్పుడు వచ్చిన సార్ టీచర్లు మాకు వీరిలాగే పాఠాలు చెప్తారు అని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. నేను నాకు ఇష్టమైన గురువు పేరు రాణి టీచర్. రాణి టీచర్ ఒకటవ తరగతి నుండి నాలుగవ తరగతి సగం చెప్పింది. రాణి టీచర్ నాలుగవ తరగతి తెలుగు చెప్పాలని చాలా ఆశగా ఉంది.
నిమిషంలోనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వ్యక్తిని ఇదే పాఠశాలలో మరి ఒకటి నుంచి ఐదు వరకు చదువుకొని ఆరు నుంచి పది వరకు హై స్కూల్లో చదువుకోవడం జరిగింది. నేనప్పుడు నాలుగో తరగతి ఉన్నప్పుడు ఇప్పుడు మీకు హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి మేడం మరి మాకు కూడా చెప్పడం జరిగింది. సుజాత మేడం నాకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నాకు కూడా గురువు గారు. అట్లాగే మరి ఇక్కడ శంకర్రావు సార్ కూడా ఆ కాలంలో మాకు కూడా ఇంగ్లీష్ బోధించేవాడు. Fourth class fifth class English బోధించేవాడు శంకర్రావు sir గారు. మేడం మ్యాథ్స్ మాకు బోధించేది. ఆ తర్వాత రెండు వేల ఆరు డిఎస్సి ద్వారా నియామకం జరిగి రెండు వేల ఎనిమిదిలో కేవలం ఏడు ఎనిమిది నెలలు అల్లాదుర్గ మండలంలో పనిచేసి రెండు వేల ఎనిమిదిలోనే తొమ్మిదిలోనే ఈ పాఠశాలకు రావడం జరిగింది. వచ్చి రావడంతోనే మరి ఏ రోజు కూడా శంకర సార్ చెప్పినట్టు నేను ఏ రోజు పాఠాలు చెప్పలేదు, మరి నేను కూడా సార్ శిష్యునిగా ఏ రోజు పాఠాలు చెప్ చెప్పలేదు ఈ పాఠశాలలో ముఖ్యంగా. దానికి కారణం సారు కూడా సర్వీస్ రూల్స్ పట్ల, ఎంఆర్సీలో రకరకాల విధుల పట్ల అక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులు సరిపోయే ఉపాధ్యాయులు ఉంది కాబట్టి సారు మీకు చెప్పలేదు కానీ మాకైతే చెప్పిండు. సరే, నేను కూడా వచ్చి రావడంతోనే కొన్ని రోజుల పాటు మాత్రమే స్కూల్లో.
చైల్డ్ని నా సొంత పిల్లల్లాగానే అనుకుంటాను. అది నిజ అబద్ధం కాదు, నిజం. అయితే మన సమాజం ఎట్లయిపోయిందంటే చేతులు జోడించి మొక్కే సంస్కృతి నుంచి వేలెత్తి చూపే స్థితికి వచ్చేసింది ఉపాధ్యాయులను. నిజంగా గురువు ఎప్పుడు పూజనీయుడే, తల్లిదండ్రులు గురువులను ఎప్పుడు పూజనీయులే. వాళ్ళ తప్పులు ఎంచడానికి అసలు మన ధర్మంలోనే లేదు, మన సంస్కృతిలోనే లేదు. గురువును గురువును ఆరాధించడం గురు ద్వారానే, గురుముఖ ద్వారానే మనం జ్ఞానం పొందుతాము. మీరు చిన్నగా ఐదు సంవత్సరాల పిల్లల్లాగా ఉన్నప్పుడు చిన్న చిన్న మాటలు నేర్చుకొని వస్తారు. తెల్ల కాగితాలు లాంటి మిమ్మల్ని అక్షరాలు నేర్పించి మీకు జ్ఞానాన్ని బోధించి చదివి చదివి పదాలు చదివి పాఠాలు చదివే స్థాయికి తీసుకొస్తారు ప్రతి టీచరు. ఎవరు వాళ్ళ బాధ్యతల వాళ్ళ విధులను మర్చిపోయి వ్యవహరించరు. వాళ్ళ విధులను ఇది మీ విధి అని, ఇది మీ డ్యూటీ అని చెప్పాల్సిన అవసరము లేదు అసలు. ఆ మాట వినడానికి చాలా బాధగా ఉంది. అవునా, నిజమా, ఇది నా డ్యూటీ అని ఇంకొకరు నాకు చెప్పాలా? నిజంగా నేను చాలా ఆ రోజు నిజ బాధపడిన మాట వాస్తవం. కానీ నేను చెప్తున్నా ఏంటంటే నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. అక్కడ నేను ఇంగ్లీష్ బోధించాను. గర్వంగా చెప్తున్నా ఏంటంటే తెలుగు చదివే పిల్లలు కాదు, ఇంగ్లీష్ మూడో క్లాస్ పిల్లలు ఇంగ్లీష్ పాఠాలు చదివేవాళ్ళు.
ఇది అక్కడ ఇప్పుడు నేను వచ్చేసిన తర్వాత అక్కడ కొత్తగా వచ్చిన టీచర్లు గుర్తించి చెప్పిన మాట ఇది. ఇది నా గొప్పతనం కాదు, ఎందుకంటే ఇది నా బాధ్యత. నేను ధర్ నా నా ధర్మం, నా విధి. నాకు ఇది ఎవరో చెప్పాలనో నన్ను ఎవరో మెచ్చుకోవాలనో అని నేను నేను చేయట్లేదు. ఇది నా బాధ్యత అని, నా డ్యూటీ. నేను ఈ వృత్తి ఎంచుకున్నాను కాబట్టి దీనికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం నేను చేస్తాను. నన్ను గుర్తించినా గుర్తించకపోయినా ఇది ఖచ్చితంగా నేను చేస్తాను, కృషి చేస్తాను. ఇక్కడ ఉన్న సంవత్సరాలు ఈ పిల్లల బాగులకు బాగోగుల కోసం నేను కృషి చేస్తాను. చదువు మీద వాళ్ళకి నేను తీసుకున్న సబ్జెక్టు పట్ల సంపూర్ణ అవగాహనతో పాటు విలువలతో కూడిన బోధన చేయాలని నా కోరిక. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాల పట్ల కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. పాటలు కానీ డ్యాన్సులు కానీ అక్కడ బాగా చేయించాను. ఇక్కడ కూడా టైం ఉంటే ఖచ్చితంగా అవన్నీ సక్సెస్ఫుల్గా చేసుకుంటాము. మా మేడం మాకు సహకరిస్తారని కో ఆశిస్తూ, అలా మీరు సహకరిస్తే ఈ స్కూల్ని నందనవనంలాగా చేద్దామని కోరిక ఉంది. Thank you sir, thank you sir, thank.
నేను ఇక్కడికి రావడం అనేది నేను ఊహించలేదు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను రావడం జరిగింది. అందువల్ల కొంచెం లేటుగా కూడా జాయిన్ అయ్యాను. నా ఫస్ట్ అపాయింట్మెంట్ వరంగల్ డిస్టిక్ పైపల్లికి వచ్చాను. అక్కడ లెవెన్ ఇయర్స్ నేను చేశాను. కాకపోతే నేను ఫస్ట్ అపాయింట్మెంట్ చేసిన స్కూల్ చిన్న స్కూలు, ఒక ఇద్దరమే టీచర్స్ ఉంటుంటిమి. అక్కడ ఒక బావిలో కప్పలాగా ఉంటుంటిమి. ఇక్కడికి వచ్చాక ఒక్కసారి ప్రపంచం అంటే ఏందో తెలిసింది. అది యూపీఎస్ స్కూల్ అసిస్టెంట్స్ ఉందరు, పెద్ద పెద్ద వాళ్ళతో చేసాము, చాలా అనుభవం ఉన్నది. ఇప్పుడు మేడం మాధవలత మేడం గారు అన్నట్టు మా విధులు మాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదేమో అని నాకు అనిపిస్తుంటుంది. టైంకు రావాలి, పిల్లలకు చెప్పాలి. మనకు శాలరీస్ వస్తుందంటేనే మనం పిల్లలకు చదువు చెప్పడం కోసమే వస్తున్నామని నేను అనుకుంటున్నాను. కానీ టీచర్కి స్వేచ్ఛ ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీరు టీచర్కి అన్ని కండిషన్స్ పెట్టి మమ్మల్ని ఏదో దొంగల్లాగా నిఘా పెట్టి అట్లా చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సో.
మేడం గారికి, మన సీనియర్ ఇక్కడ హెచ్ఎంగా వర్క్ చేసి రిటైర్ అయినటువంటి సార్లందరికీ, నా ఈ బదిలీపై ఈ పాఠశాల నుండి వెళ్ళిన టీచర్లు మరియు సార్లకు, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నమస్సుమాంజలు. నా యాక్చువల్లీ నాది చాలా చిన్న సర్వీస్. నేను సెవెంటీన్త్ ఇయర్టీనే. ఈ సెవెంటీన్త్ ఇయర్ నుంచి ఈ ఈ అక్టోబర్లో ఫైవ్ ఇయర్స్ ఓన్లీ. ఈ ఫైవ్ ఇయర్స్లోనే నేను ఫోర్ స్కూల్స్ మారిన. Raikode mandal first appointment three one seven, మళ్ళీ అల్లాదుర్గ్ చేవెళ్ళ, అల్లాదుర్గ్ చేవెళ్ళలో చేసేటప్పుడే మళ్ళీ deputation Z P H S girls high school English, మళ్ళీ ఇది నా ఫోర్త్ స్కూల్. అంటే నేను చాలా తక్కువ టైంలోనే రకరకాల స్టాఫ్ తోటి, చాలా సీనియర్ టీచర్లతోటి, నేను ప్రైమరీ స్కూల్లో అపాయింట్ అయినా, U P A second school, high school చెప్పిన, ఇది నా ఫోర్త్ స్కూల్. అంటే ఇది నాకు చాలా ఛాలెంజింగ్గా ఉంది ఈ స్కూల్ కూడా. ఇక మీదట ఇక్కడ కూడా చాలా అనుభవాలు నేర్చుకుంటూ నన్ను నేను ఇంకా మార్చుకుంటూ వీలైన నా శాయశక్తుల పిల్లలకి నా వాళ్ళు అయ్యేంత వరకు చేస్తానని సెలవిస్తున్నాను. Thank you for everything.
అభినందన సభకు నా యొక్క నమస్కారాలు. నేను రెండు వేల పద్దెనిమిది జూలైలో ఇక్కడికి రావడం జరిగింది. కానీ కొన్ని నెలల్లోనే మళ్ళీ నేను డిప్యుటేషన్ పై వేరే స్కూల్కి వెళ్ళడం జరిగింది. మళ్ళా టూ థౌజండ్ నైన్టీన్ వచ్చిన నైన్టీన్ నుంచి ఇక్కడ ఈ ఉపాధ్యాయ బృందంతో నేను పని చేయడం జరిగింది. అప్పుడు మేడం తర్వాత కొన్ని రోజుల్లోనే సార్ కూడా రామ్దాస్ సార్ హెడ్ మాస్టర్ ఉండే, సార్ దగ్గర నేను పని చేయలేని డిప్యుటేషన్లు ఉన్నా. సార్ రిటైర్మెంట్ అయిన తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చినప్పుడు దుర్గమ్మ టీచర్ హెడ్ మాస్టర్ ఉండే. దుర్గమ్మ టీచర్ హెడ్ మాస్టర్ ఆధీనంలో నేను ఇక్కడ ఈ ఉపాధ్యాయ బృందంతో కలిసిపోయి పనిచేసిన. నేను పనిచేసింది కూడా అంతే సేమ్ రమేష్ సార్ చెప్పినట్టు స్టాఫ్ ఎక్కువ ఉండే కాబట్టి నేను కూడా ఎక్కువ నేను ముందే చెప్పేస్తుండే. నాకు కూడా నా ఉపాధ్యాయ బృందం నేను పనిచేసినటువంటి కాలంలో ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను ఎక్కడికి పోయినా మళ్ళీ నా పీరియడ్ ఖాళీ లేకుండా, పిల్లలకు నష్టం జరగకుండా, వాళ్ళకి లీజర్ ఉన్నా నా పీరియడ్లో ఏవో ఎవరో ఒకరు ఖచ్చితంగా నేను ఈ వాళ్ళని పేరు చెప్పకుండా నేను నా పీరియడ్ ఖాళీ కాగానే ఏ టీచర్, సొంత టీచర్ కానీ, లావణ్య టీచర్ కానీ, రాణి టీచర్ కానీ, నరేందర్ కానీ ఎవ్వరు కూడా నా పీరియడ్ అప్పుడు లీజర్ కనిపించగానే వాళ్ళు వెంటనే పోయి పిల్లలకు అన్యాయం జరగకుండా ఖచ్చితంగా ఆ సిలబస్ కంప్లీట్ చేస్తుండే. కాబట్టి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పోయే ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, చెప్పుకోవాలి పది మంది ముంగట. నేను ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడిని, నరేందర్ రెడ్డి కూడా ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడు, ఆయన ప్రెసిడెంటే, నేను ప్రెసిడెంట్. నేను ఏనాడు కూడా మా పాఠశాలలో మాత్రం సంఘం ఇది నా సంఘం నీ సంఘం ఎప్పుడల్లే, నా మనసు మాట చెప్తున్నాను. కానీ పోయే ముంగట నరేందర్ రెడ్డి కొంత ఇన్సిడెంట్ జరిగింది, నిజం చెప్పాలి. ఎందుకోసం అంటే ఒకవేళ పని చేసుకున్నాం మేము. రిలీవ్ చేసేటప్పుడు నేను రమేష్ సార్ కూడా అడిగిన, మా దగ్గర వన్ ఫిఫ్టీ టూ స్ట్రెంత్ ఉంది, వన్ ఫిఫ్టీ టూ స్ట్రెంత్ ఉంటే ఫైవ్ ప్లస్ వన్ ఉండాలి, ఉర్దూ మీడియం వేరు ఉండాలని అడిగిన తప్ప నరేందర్ రెడ్డి సార్కి ఆపమని నేను ఎప్పుడు చెప్పలే. ఇది వాస్తవం, మీరు నమ్ముతారా నమ్మకం రాదు విషయం. నేను ఎంఈ అడిగిన, ఎంఈ ఫోన్ కూడా చేసిన, నరేందర్ రెడ్డి సార్కు ఆపండి అని చెప్పలే. ఇంకా నెక్స్ట్ రాణి ఉందిగా, రాణి కూడా ఉంది ఇంకా నెక్స్ట్. నరేందర్ రెడ్డి సార్ ఏమనుకోండు, అమరుద్దీన్ సారే ఫోన్ చేసి నాకు రిలీవ్ కాకుండా ఆపినా నరేందర్ రెడ్డి సార్. నా మనసులో అటువంటిది ఏం లేదు సార్. నాకు ఒకవేళ తప్పు జరిగితే నేను శ్రీకాంత్ కూడా చెప్పినా, ఎంఏ కూడా ఫోన్ చేసిన, వన్ ఫిఫ్టీ టూ ఉంటే ఎంత ఉండాలి సార్, ఇంత ఉండాలి కదా, మరి ఎట్లా చేసిర్రు మీరు అని అడిగిన తప్ప నరేందర్ రెడ్డికి ఆపండి మాత్రం నేను ఎప్పుడు చెప్పలే. కాబట్టి నా వల్ల ఈ విధంగా మనస్పర్ధలు ఉంటాయి. నేను ఒకటి అనుకుంటా, మీరు ఒకటి అనుకున్నట్టు. సంఘపక్షాన నేను కొన్ని బయట తిరిగినా మీకు సహకరించారు, కానీ నా వల్ల ఏమన్నా మీకు ఇబ్బంది జరిగితే, తప్పు జరిగితే క్షమించాలని, మనస్ఫూర్తిగా క్షమించాలని మరొకసారి కోరుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగించుకుంటున్నాం. Thank you sir.
మీరు కూడా రావాలండి.
నా దాంట్లో తీసుకుంటా, నా దాంట్లో నా దాంట్లో.
రమేష్ సార్, రమేష్ సార్ కూడా బదిలీ అయినటువంటి ఉపాధ్యాయులు సన్మానం. అన్సారీ సార్ కదిలాడు. ఇటురాను వినుష, ఇటు బేటా, ఇటులాడు పట్టుకో, ఇటురా బేటా, ముంగట ఆ ఫోటో తీసుకున్నాక తీసుకున్న.